చంపితే మాత్రం ఇప్పుడు వాళ్ళు అంటున్నారు పట్టుకొని చంపిండని చెప్పి, పట్టుకొని చంపితే మాత్రము రాజ్యాంగం మీద, భారత రాజ్యాంగం మీద వాళ్ళకు కూడా ఏం విలువ లేదు, అభిమానం లేదు, రాజ్యాంగాన్ని నిజంగా కూడా వాళ్ళు గౌరవిస్తలేరు అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో నేను కూడా అనుకుంటున్నాను అంత ఈజీగా దొరికే బాపత అయితే కాదు, కానీ వాళ్ళు చంపిండ్రు కాబట్టి ఆయన 200 మంది వీళ్ళని చంపిండని చెప్పని పోలీసు వాళ్ళని మిలిటరీ చంపినని మళ్ళీ వీళ్ళు అదే పంతా కనుక పడేది ఉంటే ఇది ఇక్కడితో ఆగేది కాదు. ఇవాళ ఎక్కడో దగ్గర స్తబ్దత ఉంటుంది కావచ్చు, రేపు మళ్ళీ దాని మీద రిటాలియేషన్ కూడా జరిగే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో అటువంటిది రాకుండా ఉండాలంటే ఎక్కడో దగ్గర ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చేది ఏంటంటే ఎక్కడో పాకిస్తాన్ వాళ్ళతోని, పాకిస్తాన్ అంటే మిలిటెంట్స్ను పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళతోని చర్చలు జరిపేటందుకు భారత ప్రభుత్వం సిద్ధంగా ఉండి పోయి మాట్లాడుకునే స్థాయిలో ఉన్న తర్వాత వాళ్ళు ఒక చిన్న టెలిఫోన్ కాల్ చేస్తే వీళ్ళు యుద్ధమే ఆపేసారు కదా, ఆపరేషన్ సింధూర్. సో అటువంటిది ఇప్పుడు వీళ్ళు ఇక్కడ మొత్తుకుంటున్నారు, ప్రజా సంఘాలు మొత్తుకుంటున్నారు. ఈ రక్తపాతం ఇంకా ఈ నేల, భారత నేల కావచ్చు, ఈ పల్లెలు కావచ్చు, ఆదివాసీ గుడాలు కావచ్చు, ఆ పెంటలు కావచ్చు, ఇటువంటి మొత్తం రక్తంతో తడిచేటువంటి నేలగా ఇంకా తయారు చేయొద్దు. ఈ ఎన్కౌంటర్లు, ఇటువంటి బూటకపు ఎన్కౌంటర్లు అయితే బంద్ చేయాలి. దీన్ని టార్గెట్ పెట్టి ఈ లోపల మేము చంపేసేస్తాము, ఇదేంది టార్గెట్ పెట్టేందుకు ఏంటిది అన్న గోళ్ళు కొట్టుడా, ఏమన్నా ఫుట్బాలా, బాస్కెట్బాలా, ఏమన్నా క్రికెటా, 100 వికెట్లు తీయాలి ఇట్లా అట్లా కాదు కదా. ఇది ఒక సామాజిక కోణం నుంచి వచ్చినటువంటి సమస్య ఇది.
అంటే గిరిజనులు ఎన్నేళ్ళు ఇంకా వెనుకబడి ఉండాలి, మొత్తం ప్రపంచం అంతా ఎక్స్పర్ట్.
అరే కరెంటు లేని పల్లెలు ఉన్నాయి భారతదేశంలో. ఇప్పుడు వీళ్ళు అంటారు ఇదంతా ఏమంటే చాలామంది ఈవెన్ ఇంటలెక్చువల్స్ కూడా చెప్తున్నారు ఏంటంటే అక్కడ ఖనిజ సంపద ఉన్నది కాబట్టి వీళ్ళని ఎలిమినేట్ చేస్తే పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి అక్కడ కాంట్రాక్ట్స్ చేసుకునేటువంటి సిచ్యువేషన్స్ తీసుకురావచ్చు అని. అంటే వాళ్ళ భాష, మాట్లాడే భాషనే కరెక్ట్ లేదు కదా. ఇలా కేంద్ర మంత్రులు అనేటోళ్ళు వాళ్ళు మాట్లాడేది సంపుతము సంపుతం, ఈ సంపుడు సంపుడు పంజం భాష ఎక్కడిది, ఇది కథ ఎక్కడిది? నువ్వు వాళ్ళని ఎస్ ఇట్లా మీడియేటింగ్ కనుక చేసి ఇప్పటికైనా కానీ ఆ రక్తపాతం కాకుండా వాళ్ళను మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకొచ్చి, ఇప్పుడు నేను బరాబర్ నేను ఫస్ట్ నుంచి pen is more powerful than gun అనే వాదంలో ఉన్నటువంటి వాడిని. నేను తుపాకీ పట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఓటునే ఆయుధంగా చేసుకొని అది ఏ ప్రభుత్వం, ఏ హోమ్ మినిస్టర్లు, ఏ ప్రధానమంత్రుల స్థాయికి పోయినరో ఇవాళ అటువంటి ఆ నక్సలైట్లు బయటికి కనుక వచ్చేసేసి వాళ్ళకు డైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ కావాలని లేకపోయినా కానీ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యేటోళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ లైన్ కనుక తీసుకొని పోయేది ఉంటే వేరే తిరిగి ఉంటాయి. ఇవాళ అసెంబ్లీలో చూడండి ఒక 10 మంది ఎమ్మెల్యేలు మాట్లాడే పరిస్థితి లేదు దీని మీద గట్టిగా. అట్లెట్లా చంపుతారు రాబాయ్ మీరు అని మరి ప్రతి ఒక్కరు మాట్లాడతారు. నక్సలైట్లు దేశభక్తులు అంటారు, వాళ్ళ మేనిఫెస్టోలో మా మేనిఫెస్టోలో అన్నోళ్ళు కూడా ముఖ్యమంత్రుల స్థాయి దాకా పోయారు. అయిన తర్వాత ఎన్కౌంటర్లు ఎందుకు అవుతున్నాయి, అయిన తర్వాత కూడా ఇంకా టార్చర్లు ఎందుకు జరుగుతూ ఉన్నాయి?
అంటే గతంలో చర్చలు జరిపినా కూడా ఎక్కడ విఫలం.